దాన్ని కూడా స్లైడ్ వేస్తాం మేడం. మనకి వచ్చే
వస్తుంది ఫోటోలు
స్లైడ్
ఫోటోలు కూడా క్వాలిటీ అంటే మనం ఎవరితో మాట్లాడుతున్నాము.
క్వాలిటీ చేస్తారు మళ్ళీ. క్వాలిటీ చేస్తారు.
ఎవ్రీ 2 మంత్స్కి చేసి రెన్యువల్స్ అవి ఇవ్వాలంటే తమరి అప్రూవల్ తీసుకున్నాక ఇవ్వాలి సార్.
ఉమ్,
వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేశారు. మనం ఎస్పీ గారు బిజీగా ఉన్నారని తర్వాత చేస్తాను.
ఉమ్.
నేను ఎన్జిఓ సార్, గవర్నమెంట్ నుంచి మనకి గిద్దలూరు అవతలకి నంద్యాల ఎస్పీ
అవును, మన స్టేటే కదమ్మా.
మనదే సార్, ఇంకో స్టేట్ అయితే రెన్యువల్ సర్టిఫికేట్ కానివ్వండి, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్. ఏపీలో 3 3 వచ్చి మార్కాపురంలో 3, పొదిల్లో 2 వచ్చాయి సార్, ఒంగోలులో 3 వచ్చిన్నాయి సార్. కొత్త
ఉమ్,
పొదిల్లో 2 వచ్చాయి సార్, అది కొత్తగా పెట్టారు. మేము ఎర్రగొండపాలెంలో 2 పెట్టారు సార్, మార్కాపురంలో 1 వచ్చింది. అంటే మార్కాపురం డివిజన్లో 3 సార్, ఒంగోలులో 3 పెట్టారు సార్ కొత్తగా ఇన్స్టిట్యూషన్స్లో, అంటే ఈ మిషన్స్ స్కాన్ మిషన్ ఆపరేషన్స్కి తమ దగ్గర పర్మిషన్ తీసుకున్నాం సార్ తనిఖీల దానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఎప్పుడు నిన్న తీసుకొచ్చారు సార్, ఇది దొరకలేదు సార్ ఇక్కడ.
ఉమ్. ఓ, ఎవరు ఈ స్కాన్ ఆపరేటర్ చెప్తారా?
స్కాన్ వాళ్ళు చెప్తారు సార్, అందరూ చెప్పరు. కొన్ని చోట్ల మేము చూసిన దగ్గర అలా జరిగింది.
ఉమ్. సో అది అది
వీళ్ళు వాళ్ళని అడుగుతారు, వెళ్ళేసి అడిగినప్పుడు అలా చేస్తాం.
అంతే సింపుల్ చేయవచ్చు. డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్కరు ఇద్దరు
కానీ డెకా ఆపరేషన్ అంటే సింగిల్గా వెళ్ళాల్సిందే సార్.
ఒకరే వెళ్ళాలి, ఇంకా టీంలో వెళ్ళి చేయడం కాదు.
ఒక్కరే వెళ్ళాలి. ఆ టీంకి వెళ్తాడు భయపడాలి.
ఉమ్?
ఫస్ట్ టైం అయితే 30,000 amount sir, plus 5 years prison.
ఆ, um, Um.
Second time అదే కానీ రిపీట్ అయితే 50,000 అమౌంట్ పెనల్టీ
5 years imprisonment. Imprisonment it's ఇది కాంపౌండబుల్ కాదు. కాంపౌండబుల్, నాన్ కాంపౌండబుల్ ఈ imprisonment prosecution
Sir, non comfortable sir, non cognizable, non bailable sir.
it's cognizable, non bailable.
Non bailable sir.
First time.
ప్రాపర్గా ఎవిడెన్సెస్ పెట్టుకుంటే ఇది చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయవచ్చు.
చాలా చేయొచ్చు సార్.
లాస్ట్ టైం ఏమేమి ఎవిడెన్సెస్ కలెక్ట్ చేశారు?
మేము ముందుగా మాకు తెలిసింది సార్ పలానా చోట ఎక్కువ చేస్తారని చెప్పేసి.
ఆహా.
అప్పుడు మేము ఒక ఇక్కడ మాకు తెలిసినామనే ప్రెగ్నెంట్ లేడీనే పంపించాము మేము లోపలికి. నేను కూడా వెళ్ళలేదు సార్, మా వాళ్ళు తెలియనటువంటి వాళ్ళు పంపించాము.
కరెక్ట్.
కానీ మమ్మల్ని చూస్తే వాళ్ళు గుర్తుపడతారు కదా సార్, పలానా వాళ్ళు వచ్చారు ఎక్కువ అని చెప్పేసి. అప్పుడు రికార్డ్ అయ్యింది.
నాది.
ఇది మొబైల్ రికార్డ్ చేశారా, వీడియో రికార్డ్ చేశారా?
లేదు సార్, ఫిల్మ్ కెమెరా సార్, దీనికన్నా సమ్మదు సార్ అది. మేము ఢిల్లీలో కొనుక్కొచ్చాం సార్ అది.
కాదు కాదు, మన రిజిస్ట్రేషన్ అయిపోతుంది కదా ఫస్ట్ ట్రైమెస్టర్కి.
ఫస్ట్ ట్రైమిస్టరే రిజిస్ట్రేషన్ అవుతుంది కనుక మనకి మిడ్ ట్రైమిస్టర్ అబార్షన్స్ కూడా రికార్డ్ అవుతాయి సార్.
ఓకే, సో ఆ నంబర్ ఉందా మీ దగ్గర స్టాట్స్?
ఆ నెంబర్ తగ్గింది. ఉంది సార్, ఎస్ఓ దగ్గర ఉంది. నేను తమరికి రేపు సబ్మిట్ చేస్తాను sir.
కనుక్కొని ఆల్సో అందరికీ సర్క్యులేట్ చేయండి టీవీకి. Okay, so mid trimester abortions తగ్గింది అంటున్నారు.
abortions అవును సార్.
అన్రిజిస్టర్డ్ అబార్షన్స్ ఎన్ని ఉండవచ్చు ఇప్పుడు? మిడ్ ట్రైమెస్టర్ అబార్షన్స్ క్లినికల్గా?
గైనకాలజిస్ట్ ఉండాలి. ప్లస్ మనం అబార్షన్కి కూడా మొన్న ట్రైనింగ్ ఇచ్చాం సార్, కాంప్రహెన్సివ్ అబార్షన్ కేర్. దేనికి ఇచ్చామంటే ఫస్ట్ ట్రైమిస్టర్ అబార్షన్కే ఇచ్చాం మనం. సెకండ్ ట్రైమిస్టర్ అనేది ఇంచుమించు డెలివరీ లాగా ఉంటుంది, సెప్టిక్ అబార్షన్స్, మెటర్నల్ డెత్ ఎక్కువ అవుతాయి సార్.
ఓహో.
కాబట్టి అవి తగ్గినాయి సార్ చాలా. అది గైనకాలజిస్టే చేయగలుగుతారు. అది నా దగ్గర డేటా ఉంది సార్. అది మెంబర్స్ అందరికీ రేపు సబ్మిట్ చేస్తాను సార్, తమరికి
ఓకే, అది ఒకసారి సర్క్యులేట్ చేయండి అందరికీ.
చేస్తాను సార్.